తమిళ పాలిటిక్స్ ఎవరికి అర్థం కావు. అక్కడ ఏ పార్టీ సిద్ధాంతం ఎప్పుడు మారుతుందో తెలియదు. ముఖ్యంగా సినిమా స్టార్లు నెలకొల్పిన పార్టీలు తమ ఉనికి కోసం, పదవుల కోసం రకరకాల పొత్తు ఐడియాలు, కొత్త డిమాండ్లతో ముందుకొస్తూ ఉంటాయి. ఇప్పుడు రాజ్యసభ, లోక్సభ ఎన్నికల నేపథ్యంలో అలాంటి ఐడియాస్ తోనే ముందుకొస్తున్నాయి చోటా పార్టీస్.
దేశ రాజకీయాల్లో తమిళనాడు పాలిటిక్స్ వేరు. అక్కడంతా తమిళవాదం, ద్రవిడ భావజాలం, భాషాభిమానం అన్నీ కలగలిపిన రాజకీయం నడుస్తూ ఉంటుంది. దీంతో జాతీయ పార్టీలకు అక్కడ పెద్దగా స్కోప్ ఉండదు. ఒకవేళ ఉన్నా సరే 1-2 సీట్లకు మాత్రమే అది పరిమితం అవుతుంటాయి. అందుకే ప్రాంతీయ పార్టీలు ఇబ్బడి మబ్బడిగా పుట్టుకొస్తుంటాయి. తమిళనాడులో ఎప్పటి నుంచో డీఎంకే, అన్నా డీఎంకేల మధ్య పోటీ నడుస్తూ వస్తోంది. మరే పార్టీ అయినా ఈ రెండింట్లో ఒకదానికి మద్దతు పలకాల్సిందే. రాజ్యసభ ఎన్నికల నేపథ్యంలో తమిళ సినీ తారలు ఎవరి వ్యూహాల్లో వారు పడ్డారు. మక్కల్ నీది మయ్యం అనే పార్టీ పెట్టి పెద్దగా ప్రభావం చూపని కమల్ హాసన్ డీఎంకేతో పొత్తు పెట్టుకున్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పార్టీకి అనుకూలంగా ప్రచారం చేస్తామన్న మాట ఇచ్చారు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
దీంతో డీఎంకే అధినేత స్టాలిన్ ఎంఎన్ఎంకు ఒక రాజ్యసభ సీట్ను కేటాయించారు. మరో నటుడు శరత్ కుమార్ కూడా ఎన్నికల వేళ కీలక నిర్ణయం తీసుకున్నారు. తన ఎస్ఎంకే పార్టీని బీజేపీలో కలిపిన నటుడు శరత్ కుమార్ బీజేపీపై గంపెడాశలతో ఉన్నారు. పార్టీని విలీనం చేసే సమయంలోనే కేంద్ర నాయకత్వం ఆయనకు హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. దీంతో నటుడు శరత్ కుమార్ కు జాతీయ స్థాయిలో ఉన్నత పదవి వస్తుంది అన్న ఆశతో ఉన్నారు ఆయన. దీంతో ఆయనకు ఈసారి పార్లమెంట్ సీటు కానీ రాజ్యసభ సీటు కానీ వచ్చే అవకాశం ఉంది. నాడార్ సామాజిక వర్గానికి చెందిన శరత్ కుమార్ ను పార్లమెంట్ ఎన్నికల బరిలో ఉంచాలని బీజేపీ ఆలోచిస్తోంది. లేకుంటే శరత్ కుమార్ భార్య సీనియర్ నటి రాధికకు పెద్దల సభకు ఎంపిక చేసే అవకాశాలున్నాయి. ఇటీవల మరణించిన నటుడు డీఎంకే అధినేత కెప్టెన్ విజయకాంత్ పార్టీ కూడా బీజేపీతో పొత్తుల కోసం చూస్తోంది. విజయకాంత్ మరణించిన సమయంలో ప్రధాని మోదీ స్పందించడం, ఆ సమయంలో చెన్నైకి వచ్చిన సమయంలో విజయకాంత్ కు నివాళులర్పించడం చేశారు మోదీ. దీంతో ఆయన పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుని ఒక రాజ్యసభ సీట్ను అడగాలని చూస్తోంది. ఇప్పటికే బీజేపీ ముందు 8 పార్లమెంట్ స్థానాలు, ఒక రాజ్యసభ సీటు ఇవ్వాలని చర్చలు జరిపారు. దివంగత నేత విజయకాంత్ మరణంతో ప్రజల్లో ఉన్న సానుభూతి పరంగా తమకు ఎక్కువ పార్లమెంట్ సీట్లు కావాలని అన్నా డీఎంకేతో అయినా సరే బీజేపీతో అయినా సరే పార్లమెంట్ స్థానాలతో పాటు ఖచ్చితంగా రాజ్యసభ సీట్ ఇచ్చేవారితోనే పొత్తులు పెట్టుకోవాలని డీఎండీకే భావిస్తోంది. ఇలా సినిమా స్టార్లు వారి పార్టీలు తమ కెరియర్ను సెట్ చేసుకునే పనిలో పడ్డాయి.